రమేష్ బాబు గారు రూరల్ అధ్యక్షులు వెంకట సతీష్ గారు ఉత్తరాంధ్ర పార్టీ వ్యవహారాల ప్రతినిధి అలాగే అనకాపల్లి ఇన్ఛార్జ్ మరుచూరి భాస్కర్ గారు అండ్ మా అందరికీ ఇష్టడైనటువంటి వ్యక్తి శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు అలాగే అద్మన్ పార్టీ అధ్యక్షులు అలాగే అలాగే బెనిస గారు ప్రధాన కార్యదర్శి వివిధ నాయకులందరికీ హృదయపూర్వక అభినందనలు సో అనకాపల్లిని పట్టి పీడిస్తున్న వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ సమస్య దోవలు వైసీపీ పార్టీ వైసీపీ నాయకులు అండ్ అనకాపల్లి ఎమ్మెల్యే మినిస్టర్ వీళ్ళందరూ దోవలతో పాటు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నారు నాకు తెలుసు సో దోవల్ని చంపడానికి మనం ఆల్ అవుట్ వాటెవర్ వాడతాం అలాగే ఇలాంటి మినిస్టర్ని ఇలాంటి వైసీపీ పార్టీని అరికట్టాలంటే గాలి మృతి మీద జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళకి గట్టిగా బలంగా గుద్దితే ఉమ్మడి అభ్యర్థులకి ఓటు గుద్దటమే అదే గట్టిగా పెట్టుకోండి అలాగే ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడి లేకపోతే ఇలాంటి వ్యక్తులతో కామెంట్ చేసి అంటే మీకు కూడా నేను అతన్ని కామెంట్ చేస్తే మీకు కూడా చాలా సరదాగానే ఉంటుంది నాకు తెలుసు కాకపోతే నేను అతని స్థాయికి దిగజారిని నేను మాట్లాడలేను ఎందుకంటే జనసేన వ్యక్తిగత వ్యక్తిగత జీవితాలు వెళ్ళాం మనం ఒక్కొక్కరు వ్యక్తి వ్యక్తిగత జీవితాలు వెళ్ళాలంటే ఒక్కొక్కటి సంబంధించి మహాభారతం రావాలంటే భయపెద్ద గ్రంథాలు ఉన్నాయి వైసీపీ నాయకులు వాటి మీద మనం దృష్టి పెట్టద్దు ఎందుకంటే నేను ఎవటో మాట చెప్తున్నాను మన నాయకుడు మనందరికీ ఇన్స్పిరేషను మనందరినీ ప్రశ్నించే స్థాయికి తీసుకెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన వ్యక్తిగత జీవితాలకు వెళ్దాం జీవితాల మీద మనం వేయాల్సిన అవసరం లేదు కానీ వాళ్ళకి సిగ్గు ఎగ్గు అనేది ఎప్పుడో మానేసి బరి బిగించి రోడ్ల మీద తిరుగుతూ నోటుకొచ్చినట్టు మాట్లాడిన వైసీపీ వాళ్ళని ఒకటే ఒక ప్రశ్న అవుతున్నా మా జన సైనికులు కానీ మా వీరమ్మ జోలికి కానీ లేకపోతే మా వ్యక్తిగత జీవితాలకు కానీ వచ్చితే వచ్చి దాని వల్ల మీకు ఏమాత్రం ప్రయోజనం జరిగింది రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకి ఏ ఒక్కరికైనా ప్రయోజనం జరిగితే ఓకే మీరు మిమ్మల్ని పర్లేదు భరిస్తాం ఎట్లా కానీ ఒకరికైనా ప్రయోజనం జరగాలి ఒక్కరికి ఉపయోగం లేదు మీరు చేసే కామెంట్స్ వల్ల మీరు మాట్లాడే మాటల వల్ల మీ వాళ్ళ దగ్గర లేకపోతే మీ నాయకులు మీకు ఇచ్చేటువంటి స్క్రిప్ట్లు చదివి మమ్మల్ని పేరుతున్నారు మీ తిట్లకు భయపెడము ఎందుకంటే సో మీరు తిట్టే తిట్లకు లేకపోతే మీరు అవి మీరు చేసే పనులకు లేదా మీరు కామెంట్ చేసే వాటికు అంత తేలిగ్గా బయట వ్యక్తులు కాదు అంతకీ అంత ముఖం పగిలిపోయేలాంటి సమాధానం చెప్పగలిగేటువంటి సత్తా ఇవాళ మాకుంది నా జనసేన టీడీపీ అలాంటి ప్రభుత్వం రాబోతుంది అందరూ టీవీలో చూస్తుంటారు చాలా సర్వేలు చూస్తున్నారు ఏ సర్వే అయినా సరే జనసేన టీడీపీకి అనుకూలంగా ఇస్తే అది ఫేక్ వాళ్ళు మాత్రం చేసుకున్న సర్వే చాలా కరెక్ట్ ఇది వాళ్ళ క్యారెక్టర్ సో ఖచ్చితంగా ఆన్సర్ సార్ తెలుస్తుంది దారుణమైన దోచుకు తిరుగుతున్నారు ఎందుకంత దారుణమైన ప్రవర్తిస్తున్నారు కనీసం ఆఫ్ హ్యుమానిటీ లేకుండా ఒక మమ్మల్ని అంటే జనసేన పార్టీ నాయకుల్లో కార్యకర్తలు అంటే ఓకే కామన్ మ్యాన్ జోలుకి వెళ్తున్నారు సామాన్యుల జీవితాల్లో ప్రవేశించి వాళ్ళని పూజిస్తున్నారు ప్రతి ఒక్క కామన్ మేను కామన్ విమెన్ ఒకటే ఒకటి ఆలోచించిన వాళ్ళు వాళ్ళని చాలా సార్లు నేను టీవీలో వాళ్ళ వాళ్ళ దగ్గర మైక్ పెట్టి మీకు ఎవరిని అని అడుగుతుంటే ఏ ఒక్కళ్ళు కూడా ఇంచుమించు ఎయిటీ ఎయిటీ పర్సెంట్ మాట్లాడాలనుకుని కూడా భయపడి మాట్లాడలేకపోతున్నారు చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నారు చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అంత భయపడి మాట్లాడాల్సిన అవసరం లేదు మీరు చాలా ధైర్యంగా ఉండండి మీ వెనకాల పవన్ కళ్యాణ్ లాంటి మహోన్నతుల నాయకుడు ఉన్నాడు మీరందరూ వెనకాల భయపడకండి ఒక్కొక్కడికి పగిలిపోయేలాంటి సమయాన్ని చేద్దాం డోంట్ వరీ అయితే ఇలా ఎందుకు చేస్తున్నారు ఇన్ని దోపిడీలు లేకపోతే ఇంత భూకబ్జాలను లేకపోతే పొల్యూషన్ క్రియేట్ చేయటం స్టోన్ క్రషర్స్ పెట్టి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోవటం ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు లేకపోతే ఆయనకి సంబంధించి ఆయన వల్ల ఇట్లా అవుతుంది అంటున్నారు కానీ మేము అందరం తప్పు ఆలోచించాం మీరు రెండు వేల పన్నెండులో ఒక వీడియో సర్క్యులేట్ అయింది అది మీరు గమనిస్తే ఎప్పటికీ దొరకచ్చు కొన్ని చోట్ల మీరు కాలం తెప్పించుకుని చూడండి ఆ రోజు ఇతను లక్ష కోట్లు తినేసి ఏడు నెలల పాటు జైల్లో ఉండాలనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు ప్రతి కామన్ మ్యాన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి అయ్యో ఈ పిల్ల అమ్మాయి ఈ పిల్లవాడి అమాయకుడేమో ఇతనికి ఏమీ తెలియదేమో తప్పుగా ఇతని గురించి చేసేయడం ఒక రకమైన డెలివిజన్లు భ్రమకులు అవి ఇతను మహానుభావులు ఓటేశారు కానీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇంకోసారి అని చెప్పాడు ఏమని చెప్పారంటే రాబోయేది రేపో మోపో రాబోయేది మన ప్రభుత్వమే సో మన బిర్యానీ మన పల్లెల్లో ఉన్న బిర్యానీ మనమే తిందామని అంటే ఆంధ్రప్రదేశ్ని ఒక బిర్యానీ పల్లెలాగా మార్చుకొని వైసీపీ నాయకులందరూ శుభ్రంగా తింటున్నారు అతలన్నీ తప్పే వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా అన్నారు ఆపరే చేస్తున్నారు కానీ మనకు అర్థం కాల ఆ రోజు ఈ వీడియో కావాలంటే మీరు దోతు చూడండి అప్పుడు అందులో ఏంటైతే ఆంధ్రప్రదేశ్ అంటే మన ప్లేట్లు అంటే ప్రజల కోసం ఏం చేయడం వీళ్ళు ఇలా ఆలోచన విధానమే చాలా దారుణంగా ఉందంటే అనిపించింది సో మీరు ఒకే ఒక ప్రశ్న అడగండి రేపొద్దున ఓట్ల కోసం వస్తే మీకు దమ్ముంటే చెంప పగులు కొట్టండి కనీసం అడగండి ధైర్యంగా వాళ్ళు ఖచ్చితంగా పోలీసులతోనే వస్తారు తప్ప ఒంటరిగానే లేకపోతే మంది మార్పులు వేసుకొని ఏదైనా ఓట్లకు వస్తారు ఖచ్చితంగా అడగండి దోమల వల్ల హిత్ ఎంతమంది దెబ్బతింది ఈ పొల్యూషన్ ఈ స్టోన్ క్రైషస్ వల్ల ఇతరత్ర వచ్చిన పొల్యూషన్ వల్ల ఎంతమంది ఆరోగ్యాలు తగ్గుతున్నాయి ఎంతమంది లంగ్స్ చే చనిపోయిన ఉన్నారు ఎంతమంది కిడ్నీకి ఆ కిడ్నీ వ్యాధులు వచ్చి చనిపోయిన ఉన్నారు ఇన్ని మీరు అవ్వండి ఎందుకంటే ఎలా మీరు మంచి రిచ్గానే బతుకుతుంటారు నాకు తెలిసి అనగా పని వేరే చోట నిలబడి వేరే చోట అద్దె తీసుకున్నాను అని ఓన్ హౌస్ గాంజిమాక సంబరా అని ఉంటున్నాడు ఎస్ ఎస్ ఇక్కడ మాత్రం లేటింగ్ తెలిసింది అంటే ఇక్కడ జనాలు ఎలాంటి పొల్యూషన్ గురయ్యి ఎలాంటి చావుస్ వచ్చినా అతనికి ఏం ప్రాబ్లం లేదు అతను మాత్రం హ్యాపీగా ఉండాలి అది అతనే కాదు వైసీపీ నాయకులు అందరింతే వీళ్ళు చేసినంత ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఎవరు చేయలేరు సో వీళ్ళకి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్పాల్సిన అవసరం మీ చేతిలో ఉంది మీరు అందరూ తెలుసుకోవాలి ఎందుకంటే ఒక మంచి నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు వెనకంజ వీళ్ళ రెండు వేల పంతొమ్మిదిలో ఈ కొరైన వాళ్ళలో నాకు తెలిసినంత వరకు చాలా మంది వైసీపీకి ఓటేసి ఉంటారు అప్పుడు మీ ఉద్దేశం మీ ఆలోచన తప్పంటలేదు ఈసారన్నా ఈసారన్నా టీ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వానికి ఓటేయండి ఆ పార్టీకి ఓటేయండి ఈ ఏరియాలో జనసేన టీడీపీ అలయన్స్లో ఎవరికి ఇస్తారు అది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎవరికి ఇచ్చినా సరే మనం గెలిపించాలి ఇక్కడ టీడీపీ ఇక్కడ టీడీపీ అభ్యర్థికి ఇచ్చారనుకోండి మనందరం గెలిపించాలి వేరే చోట జనసేన అభ్యర్థి ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు గెలిపిస్తారు ఆ విధంగా ఒకరికొకరు ఒకరు ముందుకు ముందుకెళ్ళాలి ఎందుకంటే ఇతను ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడో కూలీ చేశాడు ఇప్పుడు ప్రజాస్వామ్యం లేదు మనకు ఆంధ్రప్రదేశ్లో అదృష్టం కొద్దీ అంబేద్కర్ మహాసేవ రాజ్యంలో రాయిబెట్టి సెంట్రల్లో లాంటి బలమైన ప్రభుత్వం ఉండబెట్టి ఏమాత్రమైనా జరుగుతుంది కాబట్టి మీకున్న ఒకే ఒక బలం ఓటు ప్రతి ఐదేళ్ళకు ఒకసారి మాత్రం మీ బలం చూపించగలరు మన దురదృష్టం ఎంత రీకాలింగ్ అంటారు మీ పరిపాలన లేకపోతే నిన్న దింపేసే ఆ యొక్క సిస్టమ్ మన ఇండియన్ లో అది మన దీంట్లో లేదు అది కానుకుంటే ఎలాంటి నీచమైన దుర్మార్గమైన ప్రభుత్వాన్ని రీకాల్ చేసి వెనక పంపించగలం అది లేదు మనకి అది మన దురదృష్టం సో ఒక్కసారి మాత్రం ఓట్లు వేయడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా చంపలు పైన ఓటండి ఎందుకు మాకు ఇలా చేసేవాళ్ళు మీరు వాటిలో ఏం ఆలోచించి తప్పేం కాదు అది గట్టిగా తాడే పట్టుకుని అడగండి అడుగుతారు కదా ప్లీజ్ అడగండి అడగద్దు ఎందుకంటే మేము కలర్ చూస్తున్నాం ఈ ఐదేళ్లలో ఒక డెవలప్మెంట్ లేదు ఒక పరిశ్రమ లేదు ఒక ఇండస్ట్రీ రాలేదు పైగా ఈ అనకాపల్లి సంబంధించిన ఏడు కాన్స్టిట్యున్సీ తిన్నప్పుడు ఒక కామన్ దొరికిన సమస్యను సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇక్కడి నుంచి బెల్లం ఎగుమతి అవుతుందన్న విషయం ఎంత పెద్ద గొప్ప విషయం అది లేకుండా చేస్తారు ఇంతకన్నా దారుణంగా ఉంటున్నా అంటే చాలామంది భక్తులు ఉంటారు ఈ అంటే ఆంధ్రప్రదేశ్కి ఎస్పెషల్లీ తిరుపతి వెంకటేశ్వర దేవుడు అనేటువంటి ఒక ఎమోషనల్ సెంటిమెంట్ ఉంటుంది అందులో మీలాంటి వాళ్ళకి అరే మా వెంకటేశ్వరకి వచ్చే ప్రసాదాలను మా బెల్లం తిమ్మలో వాడతారు మా బెల్లాన్ని వాడతారు అనేటువంటి ఒక చిన్న ప్రైడ్ ఉంటుంది ఆ ప్రైడ్ తీస్తారు వీళ్ళ ఉన్న చిన్న సంతోషాలు తీస్తారు ఇది వీళ్ళ సాధించిన ఘనత రెండప్ప షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేస్తారా అది క్లోజ్ చేశారు అంటే మనం ఎక్కడైనా ఇండస్ట్రీస్ కొత్త కొత్త ఇండస్ట్రీస్ రప్పించిన ట్రై చేయాలి కానీ మంచి ఎక్కువ మందికి జీవితాన్ని ఇచ్చి లక్షాది మంది రైతులకి ఆధారమైనటువంటి షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ చేసేసి ఉద్యోగాలు తీసేసి అంటే ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా ఇండస్ట్రీస్ పెట్టకపోగా ఉన్న వాటికి చేసి అలాగే వీడిని టైం కూడా సిద్ధపడ్డారు ఈ దీనికి తుంగపాదండి నమ్మటం తయజేస్తుంది అన్నీ అన్నీ పెడతాం అన్నీ అన్ని రకాలుగా ఇద్దాం నేను ఖచ్చితంగా నవలవు కాబట్టి వీళ్ళగా పనిచిన వాళ్ళ మాటలు మాట్లాడే అలవాటు మాకు లేదు డీసెంట్స్ క్వశ్చన్ అవుతాం మాకు క్వశ్చన్ కాదు మేము ప్రశ్న అవుతాం మేము ఎందుకు ఇంత చేతకాని సన్యాసంలో ఉన్నారు మీరు ఎందుకు చేయలేకపోతారని ప్రశ్న అడిగినప్పుడు ప్రజలు ఎందుకు ఇంత బాధపడుతున్నారు అన్ని ఓటేసిన వాళ్ళని స్థలం నాశనం చేస్తారు మా యూత్కి మా యువతి యువకులకి ఉద్యోగం ఎందుకు ఇవ్వట్లేదు అడుగుగానే మీరు వచ్చేస్తారు మీ వ్యక్తిగతంగా జీవితం ఇది మీ వ్యక్తి జీవితం కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని ఇటు పవన్ కళ్యాణ్ గారిని ఆగిపోసుకోవడం తప్ప ఇంకోటి చేతి కాదు అరే దమ్ముంటే సమాధానం చెప్పండి రా బాబు నోటుకు వచ్చినట్లు పనికి వాళ్ళ మాటలు మాట్లాడకండి ఇష్యూస్ అడుగుతున్నాం ఇష్యూస్ మీద సమాధానం చెప్పలేనోడే ఇష్యూస్ మీద సరైనటువంటి పరిష్కారం చూపలేనోడే అడిగిన వాడిని వ్యక్తిగత జీవితంలోకి వెళ్తారు క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు అంటే వ్యక్తిత్వం హామీ అంటారు ఇలాంటి అదోపణలు చేస్తున్నారు ఈ వైసీపీ వాడు కసింకోటలో ఆరు వందల తొమ్మిది ఎకరాల భూ కుంభకోవడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న అంటే ఈ మినిస్టర్ పేరు కూడా నా నుంచి ప్రకటన ఇష్టం ఎందుకంటే ఆ పేరు చదివి నా నోరు పాడు ఏం అనుకోకండి సో ఇలాంటి మినిస్టర్ పేరు కూడా నేను ఇలాంటి ఎమ్మెల్యే పేరు కూర్చోతాను ఒకటే క్వశ్చన్ ఏంటంటే నువ్వు ఐటీ మినిస్టర్గా ఉన్నావు లేకపోతే పరిశ్రమ శాఖగా ఉన్నావు ఎన్ని పరిశ్రమలు తీసుకోవచ్చు ఎన్ని ఐటీ ఐటీ ఆప్షన్ తీసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్కి నోకే ఒక ప్రశ్న అవుతాను ఆ మధ్యలో ఒక ఇది పెట్టారు ఇది ఈ వ్యాపారులు పరిశ్రమలకు సంబంధించి ఒక సమ్మిట్ మేడం ఎస్ ఎస్ సమ్మిట్ మేడం అప్పుడు చూసా ఉన్నారు ఎవరైనా ఇచ్చారు అంటే ఒక నూడిల్స్ పెట్టుకునే వ్యక్తికి సూటేజ్ తీసుకొచ్చి ఈ వ్యక్తి పెద్ద వ్యాపారవేత్తాన్ని టెక్స్టైల్ అంటే అలా ఎట్లా చేస్తారు మీరు మీరు మీకన్నా కొద్దిగా అంటే అదే వాళ్ళకి అన్ని అన్ని కామెడీ పనులు నీళ్ళు చేస్తున్నారు అదే పనులు నీళ్ళు చేస్తున్నారు అసలు ఎలాంటివి ఇలా భారతదేశం ఏర్పాటు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి నీచమైన నికృష్టమైన ఇలాంటి దర్శనం ప్రభుత్వం ఎక్కడ రాల ఖచ్చితంగా అందరూ గమనిస్తే వీళ్ళ మీద వచ్చిన ట్రైన్స్ ఎవరి మీద రాల ఇక్కడ ఒక అంటే రోడ్లు బాగాలేకపోతే రోడ్లు అవసరమా మనకి స్టీములు అవసరమా అంటాడు రోడ్లు అవసరం లేకపోతే కొన్ని వందల మంది చచ్చిపోతున్నారు రోడ్ల మీద సరైనటువంటి రోడ్లు ఏర్పాటు లేకపోవడం వల్ల నాశనం అయిపోయినాయి దాని మీద ఎవరికి దృష్టి లేదు నువ్వు నీకు ఈ సంక్షేమ పథకాలు కావాలని వైసీపీ వాళ్ళకి ఇదే చెప్తున్నా ఒక్క విషయం సంక్షేమ పథకాలకి మీరు ఇచ్చే డబ్బు మీ బాబు జోబు నుంచి తీసుకొచ్చి ఇచ్చే డబ్బు కాదు ఇది ప్రజల దగ్గర నుంచి వసూలు చేసింది మీరు ఏదో దాన మీ జీవితాంత త్యాగం చేసినాడే దేడప్పులు ఇవ్వక్కర్లా కానీ మీరు అందరూ అర్థం చేసుకోండి అమ్మా అలాగే వీళ్ళు ఏ కార్యక్రమం చేయండి జగన్ అన్న అంటాడు ఒకడు జగన్ విదేశీ విద్య గారు అంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తి అని చెప్పి ఓట్లు వేశారు ఓకే అది పక్కన పెడితే ఆయన్ని కూడా నెమ్మదిగా ఫీల్ అవుట్ చేసేసి మొత్తం ఇతనే కనబడుతున్నాడు నెమ్మదిగా సిస్టర్ని తల్లిని కూడా దూరం చేసేసాడు అంటే ఇతను ఎంత అంటే మీరందరూ ఆలోచి తల్లిని చెల్లెల్ని కూడా దూరం చేసేసి ఆస్తుల కోసం కాబట్టి ఏమాత్రం చిన్న అధికారంలో షేర్ వేస్తానో భయపడిపోయి దూరం పెట్టిన వాళ్ళు మీకు ఏం చేస్తారన్న నమ్మకం మీకుంది ఏం చేతులు తడితను ఏమి ఇచ్చేయడు ఈ స్కీమ్ల గురించి మాట్లాడతారు స్కీములు మీరు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇచ్చి తీరాల్సిందే ప్రజల వెళ్ళి ఒక భాగం జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకన్నా అద్భుతమైన స్కీమ్స్ తీసుకొస్తాం మీకన్నా అద్భుతంగా చేస్తాం మన ప్రతి చోట రాష్ట్రంలో ప్రతి చోట ఇండస్ట్రీస్ పెడతాం ముఖ్యంగా యూత్ యువతి యువకులు వాళ్ళ ఎనర్జీని సరైన దిశలో పెట్టకపోతే ఇక్కడ మన దేశ గంజా అయితే ఎలా లేకపోతే ఎంతమంది యువత నాశనం అయిపోతున్నారో ప్రపంచం మన భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుకున్న అందరూ అరకు వైపు చూపిస్తారు అంటే బైజా ఇటువైపు మీకు వస్తుందని ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు తలదించుకోవాల్సి వస్తుంది ఏంటా వీళ్ళ వీళ్ళు చేసే పండుగ వీళ్ళు చేసే గంజాయి వ్యాపారం వీళ్ళు చేసే గంజాయి మాఫియాకి మనం అంటే నిజంగా మన ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంటా మనం వాళ్ళ కోసం కష్టపడుతుంటే ఇలాంటి పరిస్థితి వచ్చింద సిగ్గుపడుతున్నాం వాళ్ళకైతే సిగ్గు ఇలాంటివి ఏమి లేవు వాళ్ళు ఏదైనా చేస్తారు ఇంకో మాట కూడా ఉన్నా ఇక్కడ కూడా గంజాయి వ్యాపారంలో కొంత నేను విన్నాను ఓకే పోలీసులు కూడా దొరికారు అంటే వీళ్ళందరినీ ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అన్ని చేసిన తర్వాత దానికంటే ముందు ముందు గంజాయి వ్యాపారాన్ని ఐరన్ హ్యాండ్ తోటి తొక్కేస్తాం లాండ్ ఆర్డర్ని ఇంప్రూవ్ చేస్తాం ఎవరైతే గంజాయి ఇలాంటి స్మగ్లింగ్లు చేసి ఎవరైతే గంజాయి మీద ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా మెనబెట్టి లోపలికి వస్తాం దీంట్లో డౌటే లేదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే లాండ్ ఆర్డర్ చాలా టఫ్గా ఉండబోతుంది రాబోయే రోజుల్లో ఎవరిలో కూడా తప్పించకుండా వీళ్ళు తప్పు చేసిన ప్రతి ఒక్కరూ శిక్షించబడాల్సిందే పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రతి అలయన్స్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉండండి లాండ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలు చేయబడుతుంది ఇవాళ మన ఆడపిల్చులు బయటికి సేఫ్టీగా వెళ్ళలేకపోతున్నారు ముప్పై ఐదు వేల మంది ఆడపిల్లలు మా అయిపోతే వాళ్ళు ఇంకా ఐడెంటిటీ ఇంకా దొరకని ఆడపిల్లలు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు ఆ బిడ్డలు ఎక్కడ పేరు తెలియదు ఆ చిన్న పిల్లలు ఉన్నారు మహిళలు ఉన్నారు అంటే ఏ ఆర్గాన్ మాఫియాకి ఆర్గాన్ మాఫియా అంటే శరీరంలో ఉన్న భావాలను తీసుకెళ్ళిపోతారు డెడ్ బాడీని ఎక్కడైనా పడేయచ్చు అది జరగచ్చు లేకపోతే వాళ్ళు ఎటువంటి చోట్ల అమ్మేస్తున్నారో తెలియదు వాళ్ళ జీవితాలు ఏమైపోతున్నారో తెలియదు ఒక ప్రతి తల్లికి ప్రతి తండ్రికి ఆ ఎవరైతే బిడ్డని ఎలా పోగొట్టుకున్నారో వాళ్ళకి ఎంత ఫీల్ ఉంటుందో ఒకసారి వెళ్ళి ఆలోచించేది వీళ్ళకి ఏ మాత్రం లేదు పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ ఇస్తారు ఇలా మావే అయిపోతున్న వాళ్ళతోటి ఇలా ప్రజలు ఆడపిల్లలా మామైపోతున్నారని చెప్తే అతను చాలా దున్నెత్తిపోసారు ఒకే ఒక ప్రశ్న వేస్తారు కనీసం దీంతో పోలీసులతో సమీక్ష పెట్టారా అని ఇతను పెట్టడు ఇతను పోలీసు సమీక్షలో పెట్టడు ఇతను ఎంత పచ్చి అబద్ధాల కోరంటే మీ అందరూ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి లాంటి నటుడు భారతదేశం ఇది భూమి ప్రపంచంలో కూడా గుర్తుపెట్టుకోడు ఎక్సెప్ట్ ఎక్స్ట్రాడినరీ యాక్టర్ అయినా మాకే సిగ్గే వస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ నుండి మేము ఇంత గొప్పగా యాక్ట్ చేయలేకపోతున్నాం అంటే యాక్టింగ్ అలాగే ఇవాళ జనసేన మనం ఏం చేయగలుగుతాం మేము ఏం చేయగలుగుతాం అని చెప్తాం ప్రతి ఒక్కరికి విద్య వైద్యం ఫ్రీగా ఇవ్వాలన్నది పవన్ కళ్యాణ్ గారి ఆశ అది ఇంగ్లీష్ మీడియనా కానివ్వండి తెలుగు అయినా కానివ్వండి అది ఎన్నుకునే వాళ్ళ ఛాయిస్ ఉంటుంది ప్రతి వాళ్ళకి ఏ మీడియంకి వెళ్ళినా మేము చదవాలనివ్వండి ఛాయిస్ ఉంటుంది ఆస్కారం ఉంటుంది కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే పెట్టి తెలుగు చదువుతామనుకున్న కొద్ది మందిని మేము డిప్రైవ్ చేయకుండా నష్టపరి తెలుసుకున్నా ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి ఈ విద్యా వైద్యం ఫ్రీగా ఉండాలని అలాగే యువత యువకులు యంగ్స్టర్స్ ఇంతమంది మిమ్మల్ని కేవలం ఉద్యోగాలు చేసుకునేటువంటి వ్యక్తుల్లా కాకుండా మిమ్మల్ని ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఒక్కొక్క నియోజకవర్గానికి సంవత్సరానికి ఐదు ఇందరూ మనం చొప్పున ఐదేళ్లలో ఎన్ని నియోజకవర్గాల్లోనూ అన్ని నియోజకవర్గాల్లోనూ ఒక్కొక్కరికి పది లక్షలు ఇస్తారని పవన్ కళ్యాణ్ గారు మాటించారు అని రాబోయేది జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం మాత్రమే ప్రతి సర్వే ఇదే చెబుతుంది ప్రతి వాళ్ళలోనూ ఇదే మాట ఉంది ప్రతి కార్యకర్తలోనూ ప్రతి వీర మహిళల్లోనూ అటు టీడీపీ వాళ్ళలోనూ అలాగే సామాన్య మానవుల్లో కూడా మాకు ఈ దరిద్రం వద్దురాబి ఒక్కొక్క కరోడ్ అయితే ఇలాంటి ఒక యూత్లో ఉండే యంగ్స్టర్స్ అయితే వాళ్ళు వాళ్ళు తిట్టే తిట్లు చేస్తుంటే వాళ్ళ తిట్లు మేము చూడట్ల వాళ్ళ బాధ కనబడుతుంది మాకు వాళ్ళ పెయిన్ కనబడుతుంది మాకు ఇంత దారుణంగా సిగ్గు పడాలి అలాంటి తిట్లు తిట్టించుకోవటానికి అది వీళ్ళ నిబద్ధత అది వీళ్ళ పరిపాలన ఇంకా సిగ్గు లేకుండా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని అడుగుతుంటాను ఏ నీకు ఏమన్నా కొద్దిగా సెన్స్ ఉన్నాయా ఎలాగో నూట డెబ్బై సీట్లు వస్తాయి నువ్వు ఏం చేశారు మీరు పదానికి ఏమి వరద పెట్టారు నూట డెబ్బై సీట్లు వస్తాయి అనారు ఖచ్చితంగా నూట డెబ్బై ఐదులో లాస్ట్ ఐదు వస్తే గొప్ప మీకు ఏడు సార్ ఏంటి మీకు ఒక ఐదు వస్తాయి ఏమో మహా ఐతే వాళ్ళకంటే ఒకటే ఏంటంటే వీళ్ళందరికీ వైసీపీ అనుకున్న ఒక దుర్లక్షణం ఏంటంటే ఓటర్లు ఇక్కడ కాపీ ఓటర్లు ఉన్నారు ఖమ్మ ఓటర్లు ఉన్నారు లేకపోతే ఈ నగర ఏ ఓటర్ పుణముఖ కమ్యూనిటీ యాదవ ఓటర్లు ఎంతకున్నారు ఉన్నారు సన్యాసుల ద్వారా సన్నాసులారా కూడా మాట్లాడుతున్నారు వైసీపీ మరి సన్నాసులారా ద్వారా వాళ్ళు ఓపెన్ గా చూడకండి మనుషులు చూడండి ఫస్ట్ వాళ్ళని మానవులుగా చూడండి వాళ్ళ అవసరం ఏంటో గుర్తించండి వాళ్ళకి ఇది చేస్తామని చెప్పి చెప్పి బతికి అయ్యా నీకు ఇంత చేద్దాం అనుకుంటున్నాం మీ ఓట్లు మాకు ఏంటని అది మేము అడుగుతున్నాం కులమతాలకు అతీతంగా ప్రతి వాళ్ళు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని జయించుకొని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఓటర్లుగా చూడాలి గొప్ప ప్రాణం ఉన్న మనుషులుగా విలువైనటువంటి ప్రాణం ఎంతో గొప్ప సర్వీస్ చేసే వ్యక్తులు ఎంతో మీ కుటుంబాలకి మీరు ఎంత నిలబడుతున్నారు అలాంటి వ్యక్తులు మిమ్మల్ని చూస్తాం తప్ప వీళ్ళ మిమ్మల్ని మాత్రం ఎప్పుడు కూడా ఓటర్లు వచ్చు కాకపోతే మీ ఓటు మాత్రం మాకు ఏమని చెప్పి మీరు ఓటు వేసే ప్రతి ఓటు వేస్ట్ అవ్వదు ఇది మాత్రం గుర్తుపెట్టి ఉంది మీరు వేసే ప్రతి ఒక్క ఓటు కూడా అద్భుతంగా మీ జీవితాలకు ఉపయోగపడుతుంది ఎందుకంటే జనసేన టీడీపీ లో ఉన్నది ఆయనకు అత్యంత మన ప్రీతంగా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉన్నారు ఏ విధమైనటువంటి మిస్యూజ్ జరగకుండా ఆయన నిలబెడతాడు కోసం అలాగే టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అవమానాలు గురయ్యారు చాలా దారుణమైనటువంటి ట్రోనింగ్ గురయ్యారు ఆయనకు కూడా చాలా కసింది ఉంది ఖచ్చితంగా మంచి పని చేద్దాం రాష్ట్రాన్ని ఆయన కూడా పెద్ద వేసి వస్తుంది ఆయన ఒకటే కోరిక నేను నెక్స్ట్ తెరవచ్చే లో నేను శాశ్వత రాష్ట్రానికి చేయించాలన్న మంచి ఆలోచనతో ఉన్న వ్యక్తి ఆయన సో పవన్ కళ్యాణ్ గారు లాంటి బలమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిలాగా మంచి చేద్దామనుకో వ్యక్తిని మనం గౌరవించుకుందాం మనం రేపు ఎలక్షన్స్ వ్యవహరిస్తాను పక్కన పెడితే మీరు అప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్లు మనకి అంత ఆలోచించక అంత దూరం కాదు ప్రతిదీ మనకు న్యాయం జరుగుతుంది జనసేనకి ఎట్టి పరిస్థితుల్లోనే న్యాయం జరగకుండా వదిలే ప్రసక్తి లేదు ఎలక్షన్స్ లో కానీ లేకపోతే ఏ విషయంలో అయినా సరే టీడీపీ వాళ్ళతో సమానమైనటువంటి ఒక రెస్పెక్ట్ ఉంటుంది సమానమైన హక్కులు ఉంటాయి తప్ప మాకు ఏం తక్కువ సో అలయన్స్ విషయంలో మీరు ఏ డౌట్ పడకండి అలాగే ఎవరు ఎమ్మెల్యేగా ఉండాలి ఎవరు ఎంపీగా ఉండాలి అనేది జనసేన టీడీపీ నాయకులు నిర్ణయించుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు వచ్చి వాళ్ళు నిర్ణయించిన తర్వాత పాలన అభ్యర్థి ఇతని తెలుగుదేశం అభ్యర్థి ఇతని జనసేన అభ్యర్థి అని నిర్ణయించిన తర్వాత అతనికి మీ యొక్క సంపూర్ణ సహకారం ఇవ్వండి ఎలా జరగదో చూస్తాం ఎలా రాదో చూద్దాం ఖచ్చితంగా ఇక్కడ ఇండస్ట్రీస్ కొత్త ఇండస్ట్రీస్ ఓపెన్ చేద్దాం మూత గడిపోతున్న చికెన్ ఫ్యాక్టరీలు ఏ విధంగా అభివృద్ధి చేయాలి తిరిగి ఎలా రీఓపెన్ ఓపెన్ చేయాలని ఆలోచిద్దాం ఉన్న ప్రభుత్వ ఆస్తులు ఎలా ఎఫిషియెంట్ గా ఉపయోగించాలో చూద్దాం అలాగే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కార్యాలయాల్ని సొంతంగా వాటికి ఎలా ఇవ్వాలో చూద్దాం ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ మీ జీవితాల్లో మేమందరూ ఉంటాం మీకు అండదండగా ఉంటాం ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహా నాయకుడు తన జీవితంలో తన సంపాదించిన డబ్బు కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టాడు తప్ప ఈరోజు సొంత కోట్లాది రూపాయలు ఇచ్చారు నాకు వరకు ఇన్ని కోట్లు ఇన్ని కోట్లాది రూపాయలు ఇచ్చిన నాయకుడు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఎవరు లేరు ఇవి రాసిపెట్టు రైట్ ఫ్రమ్ యుఎస్ అమెరికా నుంచి అనకాపల్క ఎవరు ప్రజల దగ్గర లాక్కున్నారు లాపుకొని ప్రజల దగ్గర కోట్లు తీసుకొని లక్ష లక్షలు దానం చేసిన వ్యక్తులు దుర్మార్గులు సో నిలబడండి మన జనసేన టిడిపి అలయన్స్ కి అభ్యర్థులకి అండగా నిలబడండి సో ఒక మంచి మాటకుతో చెప్పి ముగిస్తాను ప్రతిసారి పిల్లల నాయకుడికి సంబంధించిన వ్యక్తి ఆ నాన్న ఇంత గొప్ప పని చేసాడు అంత గొప్ప పని చేసాడు అని వాళ్ళ ముఖం చేసి ఓటేస్తారేంటి ఈ ఒక్కసారి మీ పిల్లల భవిష్యత్తు గురించి మీ పిల్లల మంచి జీవితాల గురించి వాళ్ళ మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అలాంటి లైఫ్ ఈసారి మీ పిల్లల ముఖం చూసి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి అంటే జై జనసరా జై జై